నమస్తే, నేను ఇందు. నిన్న మాజీ సీఎం రోశయ్య అండ్ వంగవీటి రంగా జయంతి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక ట్వీట్ అయితే చేశారు. ఇప్పుడు ఆ ట్వీట్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారినట్టు తెలుస్తుంది. సో మరి నేపథ్యంలో అసలు ఈ ఇద్దరి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మనసు మార్చుకున్నారా అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. నిన్న చూ మరి నిన్న చూసుకుంటే కనుక మాజీ సీఎం రోశయ్య గారు అండ్ వంగవీటి రంగా గారి జయంతి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక ట్వీట్ చేశారు సోషల్ మీడియాలో. ఇప్పుడు ఆ ట్వీట్ చూసుకుంటే కనుక ఒక వైరల్గా మారిందని చెప్పొచ్చు. సో ఈ ఇద్దరి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మనసు మార్చుకున్నారా అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే నమ్మరే ఏదో పాట ఏదో ఉంటుంది, నేను మారానంటే నమ్మరే అని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను మారాను అని చెబుతున్నా జనం నమ్మడం లేదా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే రోసయ్య గారికి ఆయన నివాళులు అర్పించేసరికి అదొక పెద్ద మరి చర్చనీయాంశం అయిపోయింది.
ఉమ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దానికి వెన్నుపోటు పొడవటం, ఇతను బయటకు వచ్చి పార్టీ పెట్టుకోవడం కారణం రోసయ్య గారు.
ఉమ్. అవును.
అప్పట్లో అసలు రోసయ్య గారిని అసలు ఏంటి, ఆయనకి కాల్లో ముళ్ళు అయిపోయాడు, ఆయన కంట్లో నలుసు అయిపోయాడు, నానా హింస పెట్టాడు.
ఉమ్. అవును.
అసలు ఆయన ఆ రోజు అప్పుడు దిగిపోవటానికి కానీ రోసయ్య గారు ముఖ్యమంత్రిగా దిగిపోయేదాకా నిద్రపోలేదు.
ఉమ్. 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 ఉమ్.
పక్కలో బల్యం, పక్కలో పాము.
అవును. అవును.
ఏది జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆ రోజు మనం చూసాం, ఆయన ప్రభుత్వాన్ని కుదురుకోనీయకుండా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలను తన వైపు లాక్కుని ఎన్ని హింసలు పెట్టాడు.
ఉమ్. ఉమ్.
అసలు ఆయన చనిపోయారు.
ఉమ్. ఉమ్.
రోసయ్య గారు చనిపోతే కనీసం సంతాపం చెప్పాల.
అవును.
రోసయ్య రాజశేఖర్ రెడ్డి మనం తెలుసు.
ఉమ్. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డి రోసయ్య అంటే ఎంత అభిమానమో రోసయ్య గారికి కూడా రాజశేఖర్ రెడ్డి అంటే అంత గౌరవం.
ఉమ్. ఉమ్.
అతను ముఖ్యమంత్రిగా, ఈయన ఆర్థిక శాఖ మంత్రిగా ఐదేళ్ళు ఐదు బడ్జెట్లు పెట్టాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటి, కేవలం సీఎం పోస్ట్ కోసం ఆ రోజు సంతకాల సేకరణ, తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాలు సేకరించాడు.
ఉమ్.
చిరంజీవే బయట పెట్టాడు.
ఉమ్.
ప్రజారాజ్యం ఆ పదిహేడు మంది ఎమ్మెల్యేల మద్దతు కూడా అడిగాడు అని.
ఉమ్.
అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం పోస్టు కోసం అప్పుడు ఒక పెద్ద ఇది నడిపాడు.
ఓకే.
కానీ అధిష్టానం అతని యొక్క నైజం తెలుసుకుని అతనికి ఉన్నటువంటి అధికార కాంక్ష, ఆ ధనకాంక్ష, ఇతనేంటి అసలు ఇతని గనక పగ్గాలు ఇస్తే అతను ఆంధ్రప్రదేశ్ని మింగేస్తాడు అన్న భయంతో సోనియా గాంధీ జగన్ని సీఎం చేయకుండా రోసయ్యని సీఎం చేసింది.
ఉమ్. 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 ఉమ్.
అంటే నన్ను సీఎం చేయకుండా రోసయ్యని చేస్తారా అన్న కక్షతో రోసయ్యకు చుక్కలు చూపించాడు.
ఉమ్. ఉమ్.
అదే చెప్పాను కదా, ఆయన చనిపోతే సంతాపం చెప్పలేదంటే, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడో అతని నిజ స్వరూపాన్ని ప్రజలకు చెప్పినాడు రోసయ్య.
అవును. అవును.
ఏదో ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విజయలక్ష్మి నాకు చెప్పుకుని ఏడిచింది, నువ్వన్నా చెప్పన్నా, ఆయన కొడుకుని రానీయటం లేదు, బెంగళూరు నుంచి రావద్దన్నాడు, నువ్వన్నా చెప్పు అని జగన్ తల్లి నాకు చెప్పుకుని బావురుమంది అని ఈయన చెప్పాడు.
సార్
అంటే తండ్రికి కొడుక్కి మధ్య అప్పుడు జరిగిన యుద్ధం ఏది, తనని అడ్డం పెట్టుకుని కొడుకు దోచేయడం, ఈ క్విడ్ ప్రోకో, ఈ అవినీతి కుంభకోణాలు, ఈ అక్రమ వసూళ్లు, వీడి వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది, నువ్వు బెంగళూరు నుంచి రావద్దన్నాడు రాజశేఖర్ రెడ్డి.
అవును.
అది విజయలక్ష్మి పాపం మరి కన్న ప్రేమ, ఏది కొడుకు బెంగళూరులోనే ఉంటున్నాడు రానివ్వట్లేదు ఈయన అని రోసయ్యకి చెప్పుకుని వాపోయిందని అప్పట్లో మనం ఒక ఛానల్లోనే చెప్పారు.
అవును. అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి రోసయ్యని ఎంత కక్ష కట్టాడంటే కనీసం దండేసి ఎరగడు. ఆయన చనిపోయినాక సంతాపం చెప్పలేదు, ఒక ఒక ట్వీట్ అప్పుడు చేయొచ్చు కదా.
అవును అవును.
అంటే నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడు, అతను సుదీర్ఘ రాజకీయం నడిపినటువంటి కాకలు తీరిన యోధుడు ఎవరు, రోసయ్య.
రోశయ్య గారు.
అంటే అదే అతనికి ఆ కులం మీద కూడా కక్ష, వైశ్య కులానికి ప్రతినిధి రోసయ్య అని చెప్పి ఈయన అసలు వైశ్యులందరినీ కూడా ఇలా బెదిరించటము, లేకపోతే వాళ్ళ ఆస్తుల కబ్జా, అప్పట్లో వాళ్ళపైన జరిగిన దమనకాండ. సరే, రోసయ్య గారి అది స్టోరీ. ఇప్పుడు ఇవాళ ఏం చేశాడు ఆయన, జయంతి అక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి మరి విగ్రహాన్ని పెట్టాడు.
అవును.
ఆయనేమో వేమూరు తెనాలి దగ్గర, ఏది రోసయ్య గారిది గుంటూరు జిల్లా. మరి తెలంగాణలో ఆ గొప్ప నాయకుడి విగ్రహం పెట్టారంటే హైదరాబాద్లో, అంటే ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి పనిచేశారు. ఇప్పుడు ఆయన ఒక వర్గానికి ప్రతినిధి కాదు, ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాడు, చెన్నారెడ్డి దగ్గర పనిచేశాడు, జనార్దన్ రెడ్డి, మరి ఆయన అసలు తెలుగుదేశం పార్టీని డి అంటే డి అనేవాడు, ఏది చంద్రబాబు, ఎన్టీ రామారావు, వీళ్ళందరికీ మరి కాంగ్రెస్ తరపున ఒక దిగ్గజ నాయకుడిగా రోసయ్య. కేవీపీ రామచంద్రరావు వచ్చాడు, అందరూ వచ్చారు నిన్న విగ్రహావిష్కరణకి. అంటే రేవంత్ రెడ్డి ఏమో రోసయ్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తాడా, జగన్మోహన్ రెడ్డి ఏమో రోసయ్య చనిపోతే కనీసం సంతాపం ఒక ట్వీట్ కూడా చెయ్యడా? ఇప్పుడు మళ్ళా ఓట్ల కోసం నమ్మరే, నేను మారానంటే నమ్మరే అంటున్నాడా?
అంటే జగన్మోహన్ రెడ్డిని ఇవాళ అతను నిజం చెప్పినా నమ్మే పరిస్థితి లేదన్నమాట. అంతగా క్రెడిబిలిటీ క్రైసిస్.
సార్ మరి ఇప్పుడు చూసుకుంటే అంటే రోశయ్య గారిది పక్కన పెడితే ఇప్పుడు విజయమ్మ గారిది అంటే for the first time after a long time Jaganmohan Reddy గారి నోట విజయమ్మ గారి మాట వినిపించినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే షర్మిల గారు అండ్ భారతి గారు కూడా ఒక సీక్రెట్ బే సీక్రెట్గా భేటీ అయ్యారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మారిందంటారా, మార్చుకుంటున్నారంటారా, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇవన్నీ రూమర్స్గా ఉన్నాయి.
ఓకే,
ఏది షర్మిల భారతిని కలిసిందని, షర్మిల మళ్ళీ వైసీపీలోకి వస్తుందని, ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ చేయడం ద్వారా కార్యకర్తల్ని ఇవాళ ఏంటి జెండా మళ్ళా కింద పడేయబాకంటారా నాయన, నేలకేసి కొట్టబాకండి, మొయ్యండి అని ఒక రకంగా రుద్దడం. అంటే ఎలా ఇతను విశ్వసనీయతను కోల్పోయాడు. అంటే షర్మిల వచ్చి మళ్ళా భారతితో కలిసిందనే వార్తల ద్వారా, షర్మిల మళ్ళా వైసీపీలోకి వస్తోంది అనే ఆ ప్రచారం ద్వారా మళ్ళా బతకాలనా, పార్టీని బతికించాలనా, ఇప్పుడు లేకపోతే విజయసాయి రెడ్డి మళ్ళా వైసీపీలోకి వస్తున్నాడని ఇంకో ప్రచారం బిగించేశారు. ఇప్పుడు వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి బాధితులు. ఏది అసలు ఎవరు ఆయన? విజయసాయి రెడ్డే మొదటి మరి భయాయించి కొట్టాడు, డప్పు కొట్టింది. కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు, లిక్కర్ మాఫియా. కేవీ రావుని బెదిరించి గన్ పాయింట్తో సెజ్ పోర్టు రాంచుకున్న దాంట్లో మూడు వేల ఆరు వందల కోట్లు కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అన్నాడు. అంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి పైన బాణం ఎక్కువ పెట్టకుండా విజయసాయి రెడ్డి మొదట ఎవరిని బాణంతో కొట్టాడు? కసిరెడ్డి రాజును కొట్టాడు. తర్వాత ఎవరిని కొట్టాడు? విక్రాంత్ రెడ్డిని కొట్టాడు. సజ్జల రామకృష్ణారెడ్డిని కొట్టాడు. అంటే మొత్తం ఇప్పుడు విజయసాయి రెడ్డే కారణం ఇవాళ వైసీపీ ఇంతగా డ్యామేజ్ కావడానికి విజయసాయి రెడ్డి కారణం, షర్మిల కారణం, విజయమ్మ కారణం. కాబట్టి వీళ్ళంతా మళ్ళా నా వైపు వస్తున్నారు అని ప్రచారమా? పోగొట్టుకున్న చోటే వెతుక్కుందామన్న తాపత్రయమా? లేదు మళ్ళా ఇంకొక నమ్మక ద్రోహమా? ఎందుకంటే ఈయన మోసగాడు. అసలు మోసగాళ్ళకు మోసగాడు సినిమా కృష్ణాతో కాదు తీయాల్సింది, జగన్మోహన్ రెడ్డితో అంటారు. అంటే మోసగాళ్ళకు మోసగాడు మళ్ళా ఇంకో మోసానికి తెరదీస్తున్నాడా? ఇప్పుడు మోహన్ రంగా ఎవరు, వంగవీటి మోహన్ రంగా, ఆయన కూడా నిన్న జయంతి, మళ్ళీ దానికి ఒక ట్వీట్ వదిలాడు. ఎందుకంటే ఇప్పుడు ఏంటి, రంగా కొడుకు రాధ అతనికి చేసిన అన్యాయం. వంగవీటి రాధ అతను మాజీ ఎమ్మెల్యే, అతను జగన్మోహన్ రెడ్డి వైపు వస్తే వైసీపీ తరపునుంటే ఆయన చేసిన అవమానం వాళ్ళు. అందుకే కదా కాపులంతా కూడా ఇవాళ మళ్ళా పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన కూటమిని బలపరిచింది.
అంటే కాపు రిజర్వేషన్లని జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించటం, వాటికి మద్దతు ఇవ్వకపోవడం. అప్పుడు చంద్రబాబు కాపు రిజర్వేషన్ ఇచ్చాడు, ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ కాపులకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి కాపుల రిజర్వేషన్లను వ్యతిరేకించటం. ఎక్కడ అది కూడా నీకు కాపు బెల్ట్లో పాదయాత్ర చేస్తూ గోదావరి జిల్లాలో పాదయాత్ర చేస్తూ ఇవ్వాల్సిన అవసరం లేదన్నాడు. అంటే కాపులు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు దూరం అయ్యారు? చంద్రబాబు హయాంలో కాపు కార్పొరేషన్ పెట్టారు, కాపుల సంక్షేమ సంస్థ కాపు కార్పొరేషన్ పెడితే వెల్ఫేర్ కార్పొరేషన్, దానికి నేను ఐదు వేల కోట్లు ఇస్తా పదివేల కోట్లు ఇస్తా అని చెప్పి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం దానికి నిధులు ఇవ్వకుండా నీరు గార్చాడు. అంటే కాపు వెల్ఫేర్ కార్పొరేషన్ నీరు గార్చడం కాదు, ఇప్పుడు మళ్ళా కాపుల పైన కపట ప్రేమ, ఏ కాపులైతే నన్ను ఓడించారో ఆ కాపుల ఓట్ల కోసం ఇప్పుడు మళ్ళా వంగవీటి డ్రామానా? వంగవీటి రంగాన్ని మరి తీవ్రంగా అవమానించాడు, రౌడీ అన్నాడు గౌతమ్ రెడ్డి. రంగాన్ని రౌడీ అన్నటువంటి గౌతమ్ రెడ్డిని సస్పెండ్ చేసినట్టుగా ఊరికి ఒక నాటకం ఆడి మళ్ళా అతన్ని తీసుకొచ్చి ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ చేశాడు. అంటే రంగాన్ని రౌడీ అన్నాడిని నువ్వు ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ చేసి మినిస్టర్ హోదా ఇచ్చావే, నీకు రంగా మీద ప్రేమ, రాధా మీద ప్రేమ, కాపుల మీద నీ కపట ప్రేమ. ఇవాళ మళ్ళా కాపులు నిన్ను నమ్ముతారా? మనం చూసాం ముద్రగడ పద్మనాభం కుటుంబాన్ని ఎలా చేశారు. కాకలు తీరిన యోధుడు ఎవరు? ముద్రగడ పద్మనాభం. అలాంటి ఆయన్ని ఇవాళ ఆయన కూడా చెప్పాడు ఏమని, నేను ఇప్పుడు పద్మనాభం కాదు, నా పేరు మార్చుకున్న పద్మనాభరెడ్డి అన్నాడు. ఆయన అసలు దానిపైన ఒక గెజిట్ కూడా తెచ్చుకున్నాడు. అంటే ఒక కాపు ఉద్యమం కోసం పనిచేసిన ఒక పోరాట యోధుణ్ణి పద్మనాభ రెడ్డి అని పేరు మార్చుకునేలాగా చేశాడంటే జగన్మోహన్ రెడ్డి కాపులంటే అతనికి ఉన్న హేళన, చులకన. ఇప్పుడు ఈ రంగా విగ్రహం లేకపోతే రంగా జయంతి నివాళులు అంటే నమ్ముతారా? ఇప్పుడు అదే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అతనేంటి జనం నమ్మడం లేదు, కుటుంబం నమ్మడం లేదు, పార్టీ నమ్మడం లేదు, ఎవరు అతన్ని నమ్మడం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ డ్రామాలు.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.